శాసనక్షన్ సార్ నమస్కారం ఐడి అనేది ఫస్ట్ ఫార్మర్ ఆధార్ కార్డు పాస్పోర్ట్ తీసుకుని రావాలి సార్ దాంతోపాటి మొబైల్ నెంబర్ ఏదైతే ఎత్తుకుంటుందో ఆ మొబైల్ నెంబర్ తెచ్చుకోవాలి సార్ అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫార్మర్ వేసి ఒక ఐట మాకు ఒక లాగిన్ అయిపోతుంది సార్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ విలేజ్ నేమ్ రెవెన్యూ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి తర్వాత ఫార్మర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఒక ఓటీపీ వెళ్తుంది సార్ సిక్స్టీన్ ఇయర్స్ ఓటీపీ వెళ్తుంది ఫార్మర్కి ఏదైతే లింక్ ఉంటుందో మొబైల్ నెంబరు ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది సార్ ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సెకండ్ టైం మొబైల్ నెంబర్ అడుగుతుంది సార్ మొబైల్ నెంబర్ కొట్టిన తర్వాత మొబైల్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్ అయితే కొట్టాము అక్కడ మేము ఎంటర్ చేస్తాము దానికి మళ్ళీ ఓటీపీ పెడుతుంది సార్ ఆ ఓటీపీ సెకండ్ టైం చేసిన తర్వాత రెవెన్యూ విలేజ్ కొంత ఎక్కడైతే ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్ విలేజ్ ఫర్ ఎగ్జాంపుల్ దిగుపల్ని దిగుంపల్ని రెవెన్యూ విలేజ్ ఎంటర్ చేసిన తర్వాత ఖాతా మామూలుగా అక్కడ ఖాతా నెంబర్ డిస్ప్లే అవుతాం సార్ మనకి ఫోర్ థర్టీ నైన్ ఖాతా నెంబర్ అనుకోండి సార్ ఆ ఫోర్ థర్టీ నైన్ ఖాతా నెంబర్ ఎంటర్ చేస్తే ఆ ఖాతాకి ఎన్ని సర్వే నెంబర్స్ ఉంటాయో మొత్తం సర్వే నెంబర్స్ డిస్ప్లే అవుతాయి సార్ డిస్ప్లే అయిన తర్వాత అన్ని సెలెక్ట్ చేయాలి సార్ సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే ఆ ఫార్మర్కి ఎంత ల్యాండ్ ఎక్స్టేజ్ ఉందో మొత్తం టోటల్ వచ్చేస్తారు సార్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోర్త్ టైం కూడా ఆధార్ నెంబర్ అడుగుతాం సార్ ఫార్మర్ది అది ఫైనల్ ఓటీపీ సార్ ఆ ఫైనల్ ఓటీపీ నేనకైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ నెంబర్కి వెళ్తుంది ఓటీపీ సార్ ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా ఫార్మర్కి ఒక ఐడి అనేది క్రియేట్ అవుతుంది సార్ ఆ ఐడి మెసేజ్ వెళ్తే సార్ ఫార్మర్ మొబైల్ నెంబర్కి వెళ్తే సార్ సాధారణంగా <imitra> <imitra> అంటే ఆ కథ ఉపయోగపడేది కాదు మీ అందరికి కూడా ఆ డబ్బుతో మీరు ఏదో కోట్లు సంపాదించేసి బిడ్డలు కట్టేసి ఏదో అయిపోతారని కాదు అక్కడక్కడ ఈ అకాల వర్షాలపై పంట నష్టమై మన రూపాయ రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ఇది మనల్ని ఆదుకునే వరకు ఏదో ఒక విధంగా సహాయపడుతుందని చెప్పి ఈ కూట ప్రభుత్వం ఇలా ఒకసారి ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి జమ చేయాలని చెప్పి విడుదల విడుదలుగా మీ అందరికి ఇచ్చుకుంటూ వస్తుంది మరి ఒకవైపు చూస్తే అది సరిపోయినా సరిపోకపోయినా ఏదో ఒకటి మన ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని చెప్పి నేనైతే చాలా గర్విస్తున్నాను మరి అదేవిధంగా ఇందాక అన్నట్టున్నాడు అన్న మీరు వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకునేది కాదు నా నుంచి నేను వాళ్ళ మాట ఇవ్వాలి నా రైతుల్ని నేను కాపాడుకుండా నా రైతులకి ఏదైనా నష్టం వస్తే నేను ఆదుకుంటానని చెప్పి మీరు కాదు కానిచ్చేది మాట నేను మాటిస్తున్నాను ఈరోజు కావాలన్నా కూడా ఏదైనా ఇబ్బందిగా కావాలన్నా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి రండి నాకు చేతులైనంత సహాయం నేను చేస్తాను మరి మీరందరూ చూసారో లేదో కానీ ఆల్రెడీ వడుగూరు సైడ్ యాడిగి సైడ్ అయితే ఖచ్చితంగా కాలు నీళ్ళలో అన్ని క్లీన్ వల్ల ఈసారి ప్రతి ఒక్కరికి నీళ్ళైతే అందాయి మరి మన సైడ్ కూడా నాకు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి ముఖ్యంగా చేపల నుంచి బ్లడ్ ప్రోటీన్ అనేది ఏదైతే ఉందో అదే విధంగా ముందుకు వచ్చే వెళ్ళే పెండి కమిషన్ దగ్గర నుంచి బ్రాహ్మణ పల్లి మరి ఆ సైడ్కి పోయేది మన ఖచ్చితంగా ఈసారి మాత్రం నియోజకవర్గంలో తాగునీరు సాగునీరు కొడతలే ప్రయత్నం చేస్తా ఇప్పుడు కూడా ప్రతి పల్లెలో తిరుగుతానే ఉన్నాను ఎక్కడైతే నీటి సమస్య ఉందో నేను మీరు ఏదైనా నీటి సమస్య నా దగ్గర తెచ్చిన అధికారిని పంపిస్తున్నాను అక్కడికి ఏదైనా పైప్ రిపేర్ ఉంటే డబ్బులున్నా లేకపోయినా ఏదో ఒక విధంగా అయితే రిపేర్ ఈ ఐదేళ్ళైతే ఏదైతే మీద నాకు అవకాశం ఇచ్చారు ఈ ఐదేళ్లలో నాకైతే రెండే రెండే కనిపిస్తున్నాడు తాగునీరు సాగునీరు సో ఖచ్చితంగా రైతులకి అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను మరి ఇప్పుడు నేను మళ్ళా మళ్ళీ మీకు ఎక్కడ ఏ నియోజకంలో ఎంత డబ్బులు పడ్డాయి ప్రభుత్వం ఇస్తాను ఇవన్నీ చెప్పి నేను వేసి ఎందుకంటే ఎంత క్వాలిటీ తెచ్చు దాని గురించి ఎక్కువ శాతం స్టేట్ ఏదైతే తెలుస్తుందో దాదాపు ఐదు నుంచి ఆరు వేల ఐదు వేల రూపాయలు స్టేట్ షేర్ వచ్చేది దానికి తోడే మన సెంట్రల్ ప్రభుత్వం ఒక రెండు వేలు దానికి జమ చేస్తుంది దాదాపు ఏడు వేల రూపాయలు మూడు విడుదలగా మనకి ముందు కదా విడుదల ఇరవై వేల రూపాయలు వస్తాను సో నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది ఏదో ఒక అయితే రైతులు ఆదుకుందా ఉందనిపిస్తుంది మరి నేను కోరేది ఏంటంటే మీలో ఎవరైనా ఇప్పుడు ఏమైనా మాట్లాడదా ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా నాకు ఉంటే మైక్ ఇస్తాను దయచేసి చెప్పండి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ముఖ్యంగా నేను మిస్ అవుతున్నానా వేరే అంశం ఏదన్నా ఉందా నేను దానిపైన ఎక్కువ దృష్టి సాగించాలనేది ఏమన్నా ఉంటే ఈ సూచనలు ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా తీసుకుంటాను సో ఎవరన్నా ఏమన్నా మాట్లాడి మీకు రైతులు పడే ఇబ్బందులు లేకపోతే మీకు రైతులు జరిగే మంచిదైనా చెప్పండి కానీ మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా సమావేశానికి చేసినటువంటి ఇతర అధికారులు అదేవిధంగా రైతు సోదరులు సోదరులు అందరూ నమస్కారం ఈరోజు అన్నదాత సూచి అదేవిధంగా టిఎంఈ శాస్త ఈ రెండు కార్యక్రమాలని మనము ప్రారంభించుకుంటున్నాం మన తాడుపత్రి నియోజకవర్గానికి సంబంధించి ఇరవై పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు మన రైతులందరికీ ఈరోజు వారి వారి ఖాతాల్లో జాబు చేయడం జరుగుతుంది ఇది చాలా శుభ పరిణామం గౌరవ ఎమ్మెల్యే గారు దీనికి సాక్షులుగా ఉంటారు ఎందుకంటే గతంలో ఇప్పుడు మనము డబ్బు వేస్తే అది ఎప్పుడు వస్తుందా అనేది ఒక సందిగ్ధం లేదు గత మనం ఆగస్టులో చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ సాధిం వితిన్ టూ డేస్ లో అంత రకంగా అకౌంట్ లో జమ అయ్యింది సో ఆ విధంగా కూడా సాధ్యమైనంత వరకు చాలా మందికి వాళ్ళ సాయంకాలం రేపటి రేపు ఎనిమిది లోపు అందరికి జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది ఒక దయచేసి వెనకున్నటువంటి రైతు సోదరులు విన్నాంటి గౌరవ ఎమ్మెల్యే గారు చాలా బిజీగా ఉన్నప్పటికీ వారు ఏంటంటే రైతు శ్రేయస్సు దృష్ట్యా రైతులతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో వారి ఇక్కడ వచ్చారు హెచ్ఎస్పీ కూడా ఓపిక వినాల్సినవి మీ అందరికీ విజ్ఞప్తి ఇప్పుడు మనము ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది ఈ రైతు భరోసా కానీ అనదా సదులో కింద ఎందుకు ఇస్తుంది అని మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు రైతుకి వాటిని సద్వినియోగం అంటే పొలంలో దాన్ని వాడుకొని పైరుని వాడుకొని అధిక దిగుబడులు పొందాలనేటువంటి సదు చేసారు ఒక ఇన్సెంటివ్గా ఇస్తున్నటువంటి తప్ప మొత్తానికి మీ పంట పెట్టడానికి మొత్తానికి ఇస్తున్నది అనేది కాదు రైతుకి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా నిలవాలనే సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి డైనమిక్ లీడర్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి అస్పి రెడ్డి గారు సార్ మీరు ఇలాంటి యువత మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈరోజు ఏ కార్యక్రమం అయినా క్రిస్పీగా ఖచ్చితంగా ఏదైతే చెప్తున్నామో అది జరుగుతుంది సార్ గతంలో ఒకటి కాస్త మేము రైతులకు ఇబ్బంది పడేవాళ్ళం మేము అన్నదాసం వేసామనికైనా లేకుంటే ఒక ఉపయోగించశ వేసేవనికైనా అది కూడా చాలా ఇబ్బందులు పడినటువంటి రోజులు గతంలో ఉన్నాయి సో వాటన్నిటిని రిఫైన్ చేసి రెక్టిఫై చేసి ఇప్పుడు ఒక ఫైనల్ కన్క్లూజన్ వచ్చి ఇప్పుడు మీకు రియల్ టైం రైతు సోదరు చాలా మంది ప్రాక్టర్లు ట్రాక్టర్ సంబంధించినటువంటి పని ముట్లను అడుగుతున్నారు సార్ గతంలో మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులందరి తరఫున వారికి కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు అయితేనేమి ట్రాక్టర్లు అయితేనేమి ఐదు సంవత్సరాల క్రితం మనం అందరికి ఇచ్చినటువంటి వెసులుబాటు ఉండేది సార్ గత ఐదేళ్లలో ఆ వెసులుబాటు లేకపోవడం వల్ల అప్పుడు ఉన్నటువంటి అలవాటు బట్టలు అయితే మళ్ళీ మాకు ఇవ్వాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు దయచేసి తమరు దీనిపైన ప్రత్యేక చర్యలు తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యలు అయితేనేమి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అదేవిధంగా మా కమిషనర్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారందరూ కూడా దీనిపైన మొదలెస్ అభివృద్ధిలో చేశారు సార్ సో ఇక్కడ రైతులు అడుగుడున్నది సార్ గ్రూప్ కాన్సెప్ట్ కాకుండా గ్రూప్ ఐదు మంది ఆరు మంది గ్రూప్గా ఉంటే అంటే ట్రాక్టర్ ఇస్తాము పని ముట్లు ఇస్తాము అదే కాకుండా ఇండివిజువల్ ఫార్మర్ నేను ఒక రైతుని నాకు ఒక ఐదు ఎకరాలు పొలం ఉంది పది ఎకరాలు ఉంది నాకు ఒక ట్రాక్టర్ కావాలి ట్రాక్టర్ పరికరాలు కావాలి లేకుంటే ఒక స్ప్రేయర్ కావాలి ఇవటన్నింటినీ మీరు గ్రూప్ కాన్సెప్ట్లో కాకుండా ఇండివిజువల్ ఫార్మర్కి ఇవ్వాలని చెప్పేసి రైతు సోదరులు అందరూ అడుగుతున్నారు సార్ ఈ విషయాన్ని ఆల్రెడీ బయటకారిక దృష్టిని తీసుకెళ్లడం జరిగింది కాకపోతే సార్ తమర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులకి చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి మీ మాట మరి మన తాడుపత్రిక నియోజకవర్గ వర్గ రైతాంగం తరఫున తెలియజేసి వారికి మరి ఇక్కడ కావలసినటువంటి వ్యవసాయ పరికరాలు పరిమితం కాకుండా విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా సార్ న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఒకటి గౌరవ ప్రధానమంత్రి గారి సంకల్పంతో మనం చేయడం జరుగుతుంది సార్ గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా దానికి ఉతోధికంగా ప్రాపకాండ ఇచ్చి రైతులు చైతన్యం పరచాల్సిందిగా తెలియజేయడం చేత మేము కూడా దాన్ని ఇక్కడికి వచ్చిన రైతులకు అందరికీ నమస్కారం సార్ ముఖ్యంగా రైతులు మనసులో పెట్టుకుని అడగలేదు అరిజెంటి అం చే మొక్కజొన్న ఈ రోజు పదిహేడు వందలు పదహారు వందలు అంటారు కనీసం అసలు రైతులు మార్కెట్ ఎక్కడ పడితే మొత్తం చాలా మంచిది మొక్కజొన్న సార్ అది మార్క్ ద్వారా ప్రొక్యూర్మెంట్ చేయాలి సార్ సో ఆల్రెడీ మార్క్ నుండి ప్రతిపాదనలు వెళ్ళాలి కాకపోతే మనకి ఈ మార్క్ ఫెడ్కి వ్యవసాయ శాఖ కమిషనర్ గారు అందరూ ఒక్కరే సార్ సార్ మన గారు వారు ఎలక్షన్స్కి వెళ్ళినందుకు ఈ పదిహేను ఇరవై రోజులు ఆలస్యం సార్ అది అతి త్వరలో ప్రొక్యూర్మెంట్ సెంటర్ స్టార్ట్ చేసి ప్రొక్యూర్మెంట్ చేయడానికి వాళ్ళు ఆల్రెడీ ప్రమాణంగా చేశారు సార్ కావున రైస్ ఆల్రెడీ మెసేజ్ మెసేజ్లో ఇచ్చాం దయచేసి ఎవరు తక్కువ పదిహేను వందలు పదహారు వందలు అమ్ముకోగలుగుతారు మీకు మినిమం గ్యారంటీతో మినిమం ప్రైస్ గ్యారెంటీతో కొనుగోలు చేస్తారని చెప్పి ప్రభుత్వము వాళ్ళు ఏదో ఒక పది రోజులు అడుగుతున్నారు ఎందుకంటే మొన్న బీఆర్ ఎలక్షన్ జరిగినాయి కాబట్టి దానికి కన్సర్న్ అయిన అధికారులందరినీ అక్కడ అక్కడ డ్యూటిఫై వల్ల వాళ్ళు కొనుగోలు చేయలేకపోతున్నారు సో ఒక పది రోజులు వెయిట్ చేద్దాము మనకు కానీ అది అయిందో లేదో లేదంటే నా వంతు ఏం చేయాలో నేను ఇలా అడుగుతా అధికారులని వాళ్ళు చెప్పే విధంగా ఎవరిని కలిసి ఎవరిని ఏం చేయాలో చూస్తుందో దాని ప్రకారం నేను చేస్తాను ఖచ్చితంగా اوه <laughs> مرحبا <laughs> మన్ననప నలేదు కులవనకి 시라면 다예돼 있어. 요. 나도 할 일로 나. 다음 몇 번아? 날 가요. 다음 번아. 이제 듣는 거는 뭔가